ఇంత అంతే కదా?
మొత్తం వేసేయండి.
అర్ధ ఎకరాకు వస్తుంది అది.
అదే
ఐ- ఐదు కిలోలు ఉంటుందా ఇది? ఇది ఒకటే కలపాలా?
ఒకటే. అది ఎయిటీ టూ చిన్నది సార్, అది ఇలా కలుపు మేడం. ఇట్లా మిక్సీ చేయాలి. అది తీసుకో సార్, అది ఎయిటీ టూ నేను తీసుకొస్తాను. కంటలాకి ఏమైనా ఉందా అది?
అది జబడా ఉండే కదా, ఇది ఉందా?
ఇచ్చాను ఇచ్చాను.
అంటే దాంట్లో ఏం పొడ పొడే
కాదు, ఆయన నాకు ఉంటుంది. మళ్ళీ మిక్సీ చేయ మేడం, మళ్ళీ మిక్సీ.
ఎంత వంద గ్రాములు అది?
వంద గ్రామ్స్. Agri eighty two.
ఘాటు ఉందే.
మంచిగా మిక్స్ చేయాలి.
ఘాటు ఘాటే ఉంది.
పని అట్లా ఉంటుంది దాన్ని.
అంటే ఇప్పుడు ఇదే కదా మనం దాంట్లో పోసింది, మనం లూజ్ లాగా చేసింది అది వేరే.
అది అది వేరు, అది ఇది
పౌడరా? అంటే దాన్ని కూడా దీంట్లో కలుపుకోవచ్చా?
కలపవచ్చు.
అదే మొక్కలు పోవాలనుకున్నాను. ఇంకొక రెండు నిమిషాలు అయితే నీకు సరిపోతుంది.
సార్ అట్లకెళ్ళి అదే చూడు. కాదు, ఐడి ఏంటి? ఆధార్ కార్డు ఉందా?
ఆధార్ కార్డు ఉంది. నేను
ఐడి చేసుకుంటే మక్తల్లా మాకు బస్ స్టాండ్ ముందల.
నేను ఐడి ఎప్పుడు చేసుకుంటా తెలుసా? మాకు ఇవి రిజల్ట్ తెలిసినాకనే.
సరే సరే, అట్లా అంతవరకు మళ్ళీ ఇంకెవరు వచ్చినా అని సార్ మనకి మీకు అందుకే
ఉమ్. అంటే ఎవరన్నా వస్తేనా ఏమని?
మస్తు మంది వచ్చి అడుగుతారు నీకు.
ఆహా.
ఇది ఇంటర్నేషనల్ మార్కెటింగ్, ఇది ఇంటర్నేషనల్ కాబట్టి ఎవరన్నా వచ్చి అడుగుతారు.
ఆ.
కానీ నువ్వు ముందు వచ్చిన వాళ్ళకి, ఇంతసేపు టైం ఇచ్చిన వాళ్ళకి నువ్వు టైం ఇవ్వాలి. వాళ్ళు అవతల వాళ్ళకి నాకు తెలుసు అని చెప్పాలి అంతే.
అంటే ఎవరన్నా మళ్ళీ వేరే వాళ్ళు మీలాగా వస్తారా?
మస్తు మంది వచ్చి అడుగుతారు నీకు.
చాలా టచ్ అవుతారు మొత్తం.
ఇప్పుడు నీకు ఇప్పుడు మామూలుగా చెట్టు ఉంది కదా సార్, ఇప్పుడు ఇది బాగుంది, ఎవరు వచ్చిన ట్యాగులు తీసి పెట్టుకుంటావు ఇక. అట్లా కాకుండా మనమే సార్ తోటి ఉంటే నీకు డైరెక్ట్ నీకు కంపెనీ త్రోలో నీకే వస్తుంది అన్నమాట నిన్న బెనిఫిట్.
కాదు కాదు, ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే మీలాగే బ్యాచ్ వేరే వేరే వాళ్ళు కూడా వస్తారా?
చాలా మంది ఉంటారు, కంపెనీ ఒకటే, ఒకటే
అంటే ప్రోడక్ట్ అయితే ఒకటే కదా.
ఒకటే ప్రోడక్ట్.
ప్రోడక్ట్.
ఆహా.
కంపెనీ ఒకటే, ప్రోడక్ట్ ఒకటే.
అట్లా మీ
అంటే వాళ్ళు కూడా చెప్పేది మా లెక్కలనే, సార్ బాగుంటుంది సార్ వాడండి సార్.
ఆ.
చాలామంది రైతులకు కూడా
అంటే మేము ఆల్రెడీ మీరు ఇంత టైం తీసుకొని చేయించిండ్రు కాబట్టి మీ ద్వారా తీసుకుంటే బాగుంటుంది అన్నట్ల.
నెక్స్ట్ టైం కూడా మాకే, నెక్స్ట్ టైం కూడా మాకే ఇవ్వాలి, వేరే వాళ్ళకి ఎవరికి చెప్పకుండా.
బాగుంటుంది.
మీరు ఐడి తీసుకుంటే కూడా మీకు ఏమవుతుంది అంటే కొన్ని క్యాష్ బ్యాక్ రూపంలో కూడా వస్తుంది సార్ మీకు.
నేను ఇంకొకటి సార్, ఇప్పుడు మీకు ఏం చెప్పినా, నాకు దీని నుంచి రిజల్ట్ తెలిసే వరకు మీ కంపెనీకి వెళ్ళి మాకు ఇవ్వాలి ప్రొడక్షన్ అని చెప్పిన.
ఆ,
ఆ.
సరే సార్.
ఈ ఐదు లైన్లు కానీ పది లైన్లు కానీ మీ ద్వారా మీరు ఏం చెప్తే దాన్ని మీ మందులే వాడుతుంది. దానికి రిజల్ట్ వచ్చింది అనుకో, ఇంకా తర్వాత ఏమన్నా ఉంటే మేము అమౌంట్ పెట్టి కొ- కొనుక్కుంటాం.
ఓకే. ఉమ్,
ఇంకా నమ్మకం అనేది ఏర్పడుతుంది, టోటల్ వాడతాం ఇంకా
అవును.
అంతే.
అట్లా.